నా బంగారు కూన.
హాయ్ అండి, welcome back to my channel rojagopivlogs. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. sunday ఈరోజు ఇలా గడిచిపోయింది. మాకైతే ఈరోజు ఫంక్షన్ ఉంటే వెళ్ళామన్నమాట. మా బాబాయ్ వాళ్ళు దేవుడు పెట్టుకుంటుంటే వెళ్ళాము. ఫుల్ ఎండలు అయితే మామూలు ఎండలు మాత్రానికి అసలు బీభత్సంగా ఉన్నాయండి బాబు. వెళ్ళి వచ్చేసరికి దిమ్మ తిరిగిపోయింది. వచ్చి 2కి 3, 2:30 3కి అలా వచ్చామన్నమాట. వచ్చేసి ఏసీ వేసుకొని పడుకుంటే హాయిగా అనిపించింది. ఇప్పుడే లేసారనమాట. లేసి ఇప్పుడు స్నాక్స్ ఏదో ఒకటి తినాలి కాబట్టి సో బొప్పాయి అనమాట. చాలా బాగుంది, చాలా స్వీట్గా ఉంది స్నాక్స్ అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం చల్లగా అవుతుందని పెట్టేశాను. పిల్లలేమో డ్రాయింగ్ చేస్తున్నారు, సో వాళ్ళకి ఇద్దామనేసి ఇలా బాక్స్లో కోసి పెట్టేశాను. ఎంత ఎండ ఉందంటే అంత ఉబ్బగా ఉందంటే కిచెన్లో కూడా ఫుల్ ఉబ్బగా ఉందన్నమాట. సో టీ కూడా పెట్టేశాను, ఇంకా టీ తాగాలి. అయితే టీ రోజు వాకింగ్ వెళ్ళట్లేదు, ఎందుకంటే ఫంక్షన్ వచ్చేసరికి సరిపోయింది. ఇంకా ఎండకి మామూలుగా లేదు, ఇంకా అందుకే ఈరోజు వాకింగ్ వెళ్ళట్లేదు అనమాట, క్యాన్సిల్ చేసేసాను వాకింగ్. ఇల్లు అక్కడక్కడ గందరగోళంగా ఉంది. అయితే మార్నింగ్ పిల్లల్ని తీసుకెళ్ళలేదు, నేను మా వారు వెళ్ళామన్నమాట. సో ఇంట్లోనే ఉన్నారు పిల్లలు, వాళ్ళ కోసం అనేసి చికెన్ ఫ్రై చేశాను. అలాగే పచ్చి పులుసు అనమాట, కాంబినేషన్లో పచ్చి పులుసు చేశాను. సమ్మర్లో ఇలా రసము కానీ పచ్చి పులుసు కానీ ఉంటే తినాలనిపిస్తుంది అనమాట. టీ మరుగుతూ ఉంది. అదేంటో టీ తాగకపోతే ఇంకా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ టీ తాగకపోతే రోజు గడవదు, రోజు ముగిసినట్టు ఉండదు అనమాట. మా పిల్లలు డ్రాయింగ్ పోటీలు పడి పోటీలు పడి వేసారనమాట. నేను వేస్తాను నేను వేస్తానని ఇన్స్టా స్టోరీ కూడా పెట్టాను. మా చిన్నది వేసింది. కిచెన్లో ఫ్యాన్ కూడా లేదండి బాబు, ఉడకపోస్తుంది. సో హాల్కి వెళ్దాం, గందరగోళంగా ఉంది, ఇంకా పని కూడా చేయలేదు, ఏ పని కాలేదు. సో వెళ్దాం. చూడండి ఎలా వేస్తున్నారు. ఇప్పుడే స్టార్టింగ్ అనమాట. మా పెద్ద పాప వేస్తుంది. ఏం డ్రాయింగ్ అది?
నువ్వు నేను.
నేను అని తను అంట వేస్తుంది. పూర్తిగా అయిపోయాక పిక్ పెడతా లాస్ట్లో, చూద్దాం. ఇక్కడైతే మా చిన్న పాప వేసింది నేనంట నేనంట. ఇదే నేను ఇన్స్టా స్టోరీలో పెట్టాను, బాగుంది కదా. ఇలా డ్రాయింగ్ అయితే ఆర్ట్స్ మంచిగా వేస్తారు. మా చిన్నదైతే బాగా వేస్తుంది, చాలా వేసింది. నేనే ఎప్పుడు వీడియోలో తీయలేదన్నమాట, కానీ అప్పుడప్పుడు ఇన్స్టా స్టోరీ అవి పెడుతూ ఉంటాను అనమాట. సో హాయ్ చెప్పండి.
హాయ్.
నువ్వు కనపడలేదు ఇంకా కొంచెం, దీనికే పెద్దదానికి కొంచెం ఫీవర్ వచ్చింది, అందుకే మొహం అంతా అలా లాక్కుపోయింది. ఇది చూడమ్మ ఒకసారి, చెప్పండి.
నేను పౌచ్ చేసా, హ్యాండ్ బ్యాగ్ అండ్ పౌచ్ చూపిరా.
ఇదిగో ఇది పౌచ్.
కొంచెం పెద్ద మాట్లాడు, వినిపించదు.
దీంట్లో కార్డ్స్ పెట్టుకోవాలి, దీంట్లో మనీ పెట్టుకోవాలి. ఇది క్లోజ్ చేయాలి.
ఓకే, పౌచ్ చేసావా?
ఇది హ్యాండ్ బ్యాగ్.
సూపర్ బాగుంది.
ఇవి వితౌట్ గమ్, గమ్ లేకుండా చేస్తా.
ఓకే ఓకే.
ఇంకా ఇది మనీ, నేనే చేస్తాను మనీ.
ఎండకి మామూలుగా మాడిపోవట్లేదండి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ.
What happen? You are looking so sad and bad.
Hi అండి, అందరు బాగున్నారా? తొందర వీడియో కానిస్తే టీ పోసిద్దండి. టీ పెట్టి గంట అవుతుంది, అది మాట ఉంది.
ఇప్పుడు చెప్పు ఒకసారి.
రోజు టీ పెట్టి గంట అవుతుందండి, అది ఒక మాట ఉంది, వాసన వస్తుంది. వీడియో పెట్టేసి అదే
స్టవ్ మీద టీ పెట్టి గంట ఏం కాలేదు. నేను టీ పెట్టేటప్పుడు కూడా చూపించా వీడియోలో.
వద్దులేండి వీడియోలో అన్ని నేను ఖాళీ చెప్తాను, ఫీల్ అవుతా ఉంటాను. అన్నం పెట్టమంటే వీడియో తీస్తా, అన్నం పెట్టని చెప్పాను, ఆకలి అవుతుంది అని చెప్పాను. ఇప్పుడు టీ పెట్టి వాసన వస్తుందంటే నాకు ఆకలి దగ్గరికి వస్తుందండి.
టీ పెట్టే ఎందుకంటే నేను టీ పెట్టేటప్పుడు టీ మరిగేటప్పుడు ఇప్పుడే టీ పెట్టాను ఫ్రెండ్స్ అని చూపించాను అనమాట. నువ్వు ఎన్ని నా మీద చాడీలు చెప్పినా, నేను నీ మీద ఎన్ని చాడీలు చెప్పినా అక్కడ కనిపిస్తూనే ఉంటుంది.
మొన్న వీడియో తీసేటప్పుడు
ఓకేనా?
అయ్యి బాబోయ్, మామూలు కంచు కాదండి ఇది, నెంబర్ 1 కంచండి బాబు.
చెప్పండి, ఇప్పుడు టీ వాసన వస్తుందంటే అదేం వాసన రావట్లేదులే, నాకేం రావట్లేదు చెప్పాను.
చాలు చాలే.
కానీ ఏదో కాదు ఆ మాడింది.
టీ మాడిందా? మాడి బొగ్గై వాసన వస్తుందని మా వారు అంటున్నారు అనమాట. సో చూడండి టీ ఎక్కడ మాడింది, దొంగ నాటుకలు. టీ మాడి మసి బొగ్గ ఎక్కడొచ్చింది?
అదే బాగానే ఉంది. నేను మాడి మసిబొగ్గైంది ఇప్పుడు కాదు, మధ్యాహ్నం భోజనానికి వెళ్ళాము, భోజనానికి వెళ్ళాము, మటన్ భోజనాలు పోదా పోదా ఉంది. ఎండకు మాత్రం పువ్వు మాడినట్టు మాడిపోయింది.
నిజం అండి, మా బాబాయ్లు దేవుడు పెట్టుకుంటే వెళ్ళాము. అసలు ఎండ మామూలు ఎండ కాదు, అసలు బీభత్సమైన ఎండ అనమాట. మళ్ళీ మేము ఏం చేసామంటే కొంచెం చల్లబడ్డాక రాకుండా వెంటనే బయలుదేరి వచ్చేసాము. 2:30కి అలా వచ్చేసాము. నడి ఎండలో వచ్చేసరికి చుక్కలు కనపడ్డాయి అనమాట.
మళ్ళీ రేపు మనం భోజనాలు పోదాం ఎప్పుడన్నా.
అమ్మ ఇంటికి వచ్చి ఏసీ వేసుకొని పడుకుంటే అబ్బా ఇప్పుడు లేసామన్నమాట. గాల్లో తెలిపోయినట్టు అనిపించింది. అమ్మ ఎండలు మామూలుగా లేవండి, బయటికి ఎక్కడికి కూడా పోలేము. అసలు వీడియోస్ తీద్దామని నేను మామూలుగా ఇంటి దగ్గర వీడియోస్ తీద్దామని రెడీ అయితేనే మామూలు బయట బాల్కనీలో కానీ బయట గేట్ దగ్గర కానీ తీద్దామంటేనే తీయలేకపోతాను. అంటే అంత ఉబ్బ అనమాట. ఎండలకి ఎక్కడికి బయటకు వెళ్ళకండి, పిల్లలకి ఇంకా జాగ్రత్త. మా పెద్దదానికి కొంచెం ఫీవర్ వచ్చింది వేడి వల్ల. ఎందుకంటే
ఎండాపు అయితే మధ్య ఆటోమేటిక్ డ్యాన్స్ వస్తుంది అది పైన రావట్లేదు. నువ్వు ఏకర్లే నీ నిజంగా మంచి కాళ్ళకి చెప్పులు లేకుండా ఉంటే మంచి డాన్స్ వస్తుంది, వెరైటీ వెరైటీ స్టెప్స్ వస్తాయి.
నేను ఎంఎస్ నారాయణ, అదేంటి నేను
రోజు రెండింటికి తీస్తలే,
ఎంఎస్ నారాయణ.
అవునా కదా చెప్పండి.
నువ్వు చెప్పేటుందంటే అది సినిమాలో ఎంఎస్ నారాయణ గారు కింద సీరియల్ పెట్టే సినిమా ఉంటుంది కదా, అది నాకు గుర్తు రావట్లేదు కానీ ఆ సినిమాలో దాని మీద ఏమని చెప్పి డాన్స్ చేయమంటారు వాళ్ళు, అట్లుందనమాట. చెప్పులు లేకుండా డాన్స్ చేయడం అనేది.
తీరా రోజు రెండింటికి తీసి మంచి వీడియోలు బాగుంది.
అట్లయితే డాడీ కూడా చెప్పు లేకుంటే తీయాలి.
టీ గ్లాస్ టీ ఉంది, ఎండకు మాడిపోయింది. ఎండలకి ఎక్కడికి వెళ్ళకండి అమ్మ బాబాయ్.
ఏంటిది సోదంటే ఏంటి? బొప్పాయి మొక్కలు కోసి అందులో పెట్టినాడు, అవి తీసి చూపించిందా? హాయ్ ఫ్రెండ్స్, మా స్నాక్స్ ఇవన్నీ చూపించింటుంది. నేను కోసి పెట్టిండండి అందులో ఫ్రిడ్జ్లో.
ఎవరికి వస్తే పెట్టేది చెప్పండి.
ఏదో ఉండదు.
మా పెద్ద పాపకి కొంచెం ఫీవర్ వచ్చిందండి. ఎందుకంటే మధ్యాహ్నం స్కూల్ హాఫ్ డే స్కూల్స్ కదా, మధ్యాహ్నం వాళ్ళని ఇంటికి తీసుకొచ్చే టయానికి ఖచ్చితంగా 1 అవుతుంది అనమాట. కొంచెం స్కూల్ నుంచి
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
కొంచెం ఎండ దెబ్బలాగా తగిలి
ఏంటిది అది? ఏంటిది అది?
ఫీవర్ వచ్చింది పెద్దదానికి.
నేనా అవుట్ చేశా.
అమ్మా, ఈ సమ్మర్ హాలిడేస్ మాకు స్టార్ట్ అయిందండి.
డాడీ తలకాయ ఎక్కుంటాడు జాను. ఎందుకంటే అండి వీళ్ళు డ్రాయింగ్లని పౌచ్లని అవి చేసే ఏంటంటే ఇంత చెత్త కానీ లేకపోతే పెన్సిల్స్ కానీ అన్ని ఇంటి నిండా వేస్తారు కదా, అవన్నీ సర్దుకోలేక ఇబ్బంది పడాలని, నేను చాలా ఇబ్బంది పడాలని ఆయన బాధపడుతున్నాను.
మీకు తెలిసే ఉంటుంది ఎవరు ఇబ్బంది పడుతుంది.
సో ఇది మనీ కార్డు, ఇది ఆధార్ కార్డు, ఇంకా ఈ మనీ ఇచ్చారు.
అంకుల్ పిలుస్తాను వెళ్ళు. జానుకు హాలిడేస్ ఇచ్చారు, మా పని అయిపోద్ది ఇక. అప్పుడే స్టార్ట్ చేశారు అన్నయ్య డ్రాయింగ్లు.
కొరి పోయొచ్చారా బా? కొరి పోయొచ్చారా? ఏంటి భోజనాలు ప్యాటర్న్ కోసారా? గట్టిగానే చేశారు.
నువ్వేం తిన్నావు అక్కడ?
మేము మటన్ తిన్నాం కానీ
వదినొచ్చిందా అన్నయ్య? వదినొచ్చిందా? ఇప్పుడు ఎక్కిందా? చెప్పింది 6కి ఎక్కుతా అని చెప్పింది. పర్నేను అన్నయ్య అయిపోయింది డ్రాయింగ్.
6గా డ్రాయింగ్ అయిపోతే మొత్తం చూసి ఇల్లు రండమ్మా, మమ్మీ నువ్వు కలిసి.
ఏదో అలా వ్లాగ్ తీసాం ఫ్రెండ్స్, sunday వ్లాగ్ ఫ్రెండ్స్. అని మావారు అంటారు కదా, ఎగతాళి చేస్తున్నారు నన్ను, ఎగతాళి చేస్తున్నారు.
sunday మధ్యాహ్నం అదే sunday మధ్యాహ్నం అయితే ఇలా ఒక్కొక్క భోజనం అయితే వెళ్ళిపోయింది.
ఏదో ఒకటి చేసుకుందామని సరదాగా ఏదో పెడుతుంటే
ఫంక్షన్ ఉందని చెప్పి ఫంక్షన్ ఉంటే బాగుందని చూస్తాను.
లేదండి, నేను అసలు మామూలుగా ఎక్కడ ఫంక్షన్లకు వెళ్ళను. మా బాబాయ్, మా సొంత బాబాయ్, మా నాన్న వాళ్ళ తమ్ముడు అనమాట. కాబట్టి వెళ్ళా. ఇప్పుడు ఎండలకి మామూలుగా అమ్మో పంచు సైలెంట్ కూడా పంచులు అయిపోయి
కాంత గేమ్స్ ఆడకు, శాల్తీ లేచిపోతాయి.
చూస్తున్నా కాదు
చుట్టాయిగా.
ఇంకా నేను ముక్కు మీద గుర్తులే.
నేను వీడియోలో కొడితే ఏంటంటే ఆయన ఏమనలేడనమాట. వీడియో తర్వాత అయితే నన్ను ఇట్లా వంగబెట్టి గబి గబి గుద్దుతాడు కాబట్టి అది మీకు తెలియదు. వీడియోలో ఇప్పుడు నన్ను కొట్టాడు అనుకో, అక్కడ తను విలన్ అయిపోతాడు కదా. సో అందుకే నన్ను విలన్ చేద్దామనేసి
ఇది నాకు తలకాయ అవునా మాట్లాడు.
ఇందాక కసురుకున్నాడండి మా పాపని. డ్రాయింగ్ వేస్తుంది తను, కసురుకున్నారు. ఎందుకంటే ఏంటి ఇప్పుడు డ్రాయింగ్ ఏంటి, ఇప్పుడు ఏం డ్రాయింగ్లు 6:30 అవుతుంది అంతా అని చెప్పని
ఏం ప్రాబ్లం నాకైతే ఏం ప్రాబ్లం. అమ్మాయి నాతో మాట్లాడినాను ఇందాక వచ్చిందని చెప్పి నాకు రోజు 50 రూపాయలు 100 రూపాయలు మిగులుతాయి నాకు ఇవాళ.
ఒక విషయం చెప్పనా?
మాట్లాడితే మనం సారీ చెప్తే మాట్లాడినట్టు,
అక్క వచ్చి కలవకపోతే నన్ను అడుగు.
సారీ చెప్తే మాట్లాడినట్టే. అందుకే నేను చెప్పను,
సారీ చెప్పలే పాప, ఎంగలేదు నువ్వుగా.
మరి మాట్లాడినట్టే. నేను మాట్లాడట్లేదు.
సారీ ఎవరు చెప్పాలంటే ఇప్పుడు ఫస్ట్ పర్నే సారీ చెప్పింది, సారీ డాడీ అని.
వాటి
తర్వాత నువ్వు సారీ చెప్పు.
నేను చెప్తాను, నేను చెప్పను,
ఎవరో ఒకరు సారీ చెప్పు,
అయితే నేను చెప్పను. నువ్వేంట్లో ఎవరికి చెప్పడే?
ఎవరో ఒకరు సారీ చెప్పాల్సిందే కళ్యాణ్.
నాకు అంత అవసరం లేదు.
ఫస్ట్ ఎవరు చెప్తారు? ఫస్ట్ పర్నే చెప్పాలి.
ఫస్ట్ చెప్తే వాళ్ళకి
అపోజిషన్ పార్టీకి తక్కువ ఉన్నాయి మార్కులు, సారీ పర్నే చెప్పాలి. ఇప్పుడు
చెప్పకూడదు, నష్టం లేదు.
ఒకసారి చెప్పు,
నేను చెప్తున్నాను.
సర్లే,
నువ్వు చెప్పు మరి. అయితే
నాకేమవుతుంది? ఏం చెప్తా,
పర్నే అలిగింది, సారీ చెప్పు. ఇద్దరు ఒకరు సారీ చెప్పుకుని అంటున్నా,
నేను చెప్తా, నాకేమవుతుంది? సారీ.
బావాని పరిణయ. కనబడతా నవ్వింది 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 చూడు ఒకసారి. సారీ చెప్పు, సారీ డాడీ అని చెప్పు. మళ్ళీ ఆ ప్రేక్షకులు చూస్తారు.
ఇట్లా అంటే మరి ఇట్లంటే ఏంటండి?
దోస్త్ కటిఫ్, దోస్త్ కటిఫ్.
పని.
ప్రణయ ప్రణయ,
వంశపాయ వంశపాయ అంటండి
ఇంతమంది చూసాను నేను.
అల్లం బెల్లం నీకు నాకు దోస్తది,
అల్లం బెల్లం ఎల్లిపాయలు, అల్లం బెల్లం ఎల్లిపాయలు.
నీకు నాకు నాకు దోస్తది.
కట్టిగా
ఇది డాడీ కాదు.
చెప్తున్నా చెప్తున్నా, నేను చెప్తాను. ఫోన్ పట్టుకో. నువ్వు ఈ పంచి నీకు పెట్టిన డబ్బులన్నీ ఇచ్చే, నీకు స్కూల్ యూనిఫామ్స్, స్కూల్లో పెట్టిన బుక్స్ మొత్తం ఇచ్చేసి బయటకు వెళ్ళిపోయింది.
వాళ్ళ మామయ్య చేస్తాను
వాళ్ళు బాగా ఇప్పుడు ఆర్గ్యుమెంట్ చేస్తుండ్రు.
చెప్పు చెప్పు, 34 నీకు చిన్నప్పటి నుంచి హాస్పిటల్లో చూపించిన అన్ని మొత్తం ఇచ్చేయాలి.
జాబ్ వచ్చాక ఇస్తావు
మాట్లాడింది
నా మాట్లాడింది ఎవరికి ఇస్తావు?
ఎవరికి? మీ మమ్మీగా, మీ చెల్లిగా, మీ డాడీగా?
ఇదిగో పెద్ద ఇది వచ్చి నాకు చూపించు.
బో
అప్పటిదాకా నాకు కనబడదంటాను. పెద్ద కంటే ఇది తీసుకెళ్ళి చూపించాలంట, సిగ్నేచర్ పెట్టింది.
ఆ సిగ్నేచర్ క్రిస్టియన్స్ కి వాళ్ళ సింబల్
పెద్ద నాకు తీసుకొచ్చి చూపించాలంటుంది. అంటే ఇప్పుడు నీకు కనబడద్దని అన్నావు.
అలిగా అలిగావా?
ఏమో సొంతగా చూడండి
ఆమెకే ఫీవర్ వచ్చిందిగా, ఆమె కసిరించుకుంటే ఫీల్ అయింది అనమాట. ఇంకా
పర్లేదు సొంతకం.
పర్లేదు, వీడియో కనిపెడతాడు వీడియోలో.
రాత్రి పేపర్ ఇచ్చినట్టే ఉంది, పేపర్ చూపించినట్టే ఉంది. మరి నేను చెక్
ఇది ఇవ్వలేదు నేను సంతకం. ఎప్పుడు చూపించాలి?
పెద్ద అయ్యాక తీసుకొచ్చి చూపి అంట. నువ్వు ఇగో పెద్ద అయ్యాక నాకు తీసుకొచ్చి చూపి అంట, అంటే అప్పటిదాకా నీకు కనబడినట్ట.
క్రిస్టియన్స్ కి మమ్మీ టీ గుర్తుంటది కానీ అట్నే ఉంది ఇది.
ఇది టీవీ సీరియల్ అదే, ఇది TV serial అదే.
Sorry daddy. I'm a very good girl, send me all tea.
Sorry చెప్పాను అంటది.
క్షమించింది, చెక్ ఇచ్చినది,
నా బంగారు కూన, నా చిన్నారి కూన.
చెక్ ఇచ్చిందండి మా అమ్మాయి. పెద్ద అయ్యాక తీసుకొచ్చి చూపిమంది. మరి పెద్ద అయ్యాక నీకు కనబడ
ఇక్కడికి వచ్చాయి, ఇక్కడికి వచ్చాయి అమ్మ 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 తల్లి మహానటి ఇట్రా
మా అమ్మ ఇగో తీసుకో పెద్ద అయ్యాక వచ్చి కనబడంట.
ఇట్రా ఇట్రా. ఇందాక ఏదో అన్న ఇట్రా, ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చాయి ఇప్పుడే. ఇప్పుడే ఇది పాడైనా ఇటు తిరిగి ఏదో పాడమన్నాగా అన్నాను.
అనత పాతయే అపతికే.
ఇద్దరు భయపడమా
ఇంకొద్దులే, భయపడక, అందరు భయపడక. అదే మనం చేసాం కండి వీడియో, ఆ వీడియో అనమాట దానికి చేశారు. సో సరదాగా ఫన్నీగా ఈరోజు సండే ఈవినింగ్ ఒక చిన్న బ్లాగ్ తీసాను అనమాట.
రోజు ఇల్లంతా ఎన్ని సర్దేసి ఊడ్చేసేది రోజు.
ఇలాగే చూస్తూ ఉండండి నా ఛానల్ని.
ఇల్లంతా బాగాలేదు.
వీడియో ఎండింగ్ చెప్తాను, ఆగు అయిపోతుంది వీడియో.
సారీ అండి, జస్ట్ అట్లా
రోజా సింక్లో గిన్నెలు ఉన్నాయి కూడా
చెప్పు. ఎండ్ చెప్పు. బాయ్ అండి చెప్పు.
అంటే బయట బట్టలు కూడా ఉన్నాయి రాజా, అవి కూడా తీసి మడత పెట్టి లోపల పెట్టు.
లే
నేనేమన్నా పనే ఏముంది
సరే పని చేసుకుంటా ఆగబ్బా. Okay friends, bye friends,
రోజా. మంచం మీద కూడా అంటే బెడ్షీట్లు మొత్తం కట్టలేదా?
bye friends.
Bye.
Sunday రోజు చిన్నగా సరదాగా వ్లాగ్ ఇప్పుడే పెట్టేస్తా ఈ వీడియో.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ మీరు కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? బాయ్ అండి.
గిన్నెలు
బాయ్.
అసలు ముందు వీడియో నుంచి బయటికి పో, బయటికి పో. ఏదో డ్రాయింగ్ అండి,
అది నేనే.
దీనికి మొత్తం కలర్స్ అన్ని వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. బాగుంది కదా మా పాప వేసింది.
ముఖ్యం పడుతుంది.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి అందరూ. ఇక్కడ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
రోజా వాషింగ్ మిషన్. బాయ్.